గురువుగారు మంచి బిజినెస్ ఒకటి దొరికింది మనకి కనపడింది మినీ రైస్ మిల్లు గంటకి రెండు వందల నుంచి మూడు వందల కేజీలు బియ్యం అలవగా ఆడేస్తారా రైస్ బిజినెస్ చేసే వ్యాపారస్తులకి వస్తు చాలా బాగా ఉపయోగపడదు ఇది మ్యానుఫాక్చరింగ్ యూనిట్ ఎక్కడ ఉందో తెలియతే మీకు సైజా వచ్చారు మన గోదావరి జిల్లాలో ఇది కొనుక్కోవాలంటే ఎక్కడెక్కడికి వెళ్ళాలి మీరు మన రాజమండ్రి ఇండస్ట్రియల్ తయారు చేస్తున్నారు వీడియో చివరి వరకు చూడడం గురుగారు మీకు ఫుల్ క్లారిటీ వచ్చేది వచ్చారు మీ ఇంటి దగ్గరే లేదంటే ఏదైనా రేకు షెడ్ అవగా ఇన్స్టాల్ చేయొచ్చు మినీ రైస్ మిల్ సింగిల్ ఫేస్ కరెంట్ పనిచేస్తే గురుగారు మీ ఊళ్ళో రైస్ మిల్లు ఉండకపోవచ్చు దూర ప్రాంతాలు ఎలా వెళ్ళిపోతా బుల్ ఈ రైస్ మిల్ మీ ఊళ్ళో పెట్టినారనుకో అందరికొచ్చు ఈ మీరే రైతు ఇందులో ఆడుకుని రైస్ అమ్మవచ్చు మినీ రైస్ మిల్ అయితే ఒక బస్తా కూడా ఆడొచ్చు గురుగారు మీకు పెద్ద రైస్ మిల్ ఆడిచినప్పుడు రైస్ కొంత ప్రాసెస్ లో మీద అదే మినీ రైస్ రైస్ మొత్తం అంతా ఎక్కడ వచ్చేది సేంద్రీయ ఎరువులతో పండించిన ధాన్యాన్ని కూడా మీరు విడిగా దీంట్లో ఆడుకోవచ్చు సెపరేట్ గా గురుగారు స్క్రీన్ మీద ఇచ్చారు కదా ఎంజీ ఎంటర్ప్రైజెస్ వారి దగ్గర మీరు మినీ రైస్ సంబంధించి మీకు ఫుల్ ట్రైనింగ్ ఇచ్చి అన్ని విధాలా మీకు సహాయ సహకారాలు అందిస్తారు ఈ మినీ రైస్ మిల్ లోపల మెయిన్ మిషనరీ ఒకటి వన్ ఇయర్ వారంటీ ఉంటుంది అక్కడ ఏ ప్రాబ్లమ్ వచ్చినా లైఫ్ టైం సర్వీస్ అయితే అందిస్తారు వాళ్ళు కంపల్సరీగా గురుగారు ఈ మినీ రైస్ మిల్ మీకు దీనికి సంబంధించి ఎలాంటి డౌట్లు ఉన్నా స్క్రీన్ మీద నెంబర్ ఎత్తున్నా నిరీసాడు ఏంటి మొత్తం రుగారు మీకు ఇంకా ఫుల్ క్లారిటీ కావాలంటే రాజమండ్రిలో ధౌలేశ్వరం దగ్గర ఉన్న ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న ఎన్జీ ఎంటర్ప్రైజెస్ ఫ్యాక్టరీ యూనిట్ కెల్పండి డైరెక్ట్ గా రుగారు రైస్ మీ బిజినెస్ ఎప్పుడు ఎవరి మీరు ఏదైనా వ్యాపారం చేయాలని మీకు ఆలోచన ఉన్నప్పుడు దీన్ని ఒక్కసారి ఆలోచించండి